చిరకాల స్వప్నం కథ. రచన అల్లుసాయిరాం. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ఏజెన్సీ ప్రాంతం. ఆరుద్ర కురిస్తే ఆరు కార్తెలు కురుస్తాయన్నట్లు పుష్టిగా వర్షాలు పడడం వల్ల రైతులు తమ పొలాల్లో వరి నారుమడులను సిద్ధం చేసుకుంటున్నారు. పంటలు బాగా పండాలని రైతులంతా గ్రామదేవతకి మంగళవారాలు అనే 3 రోజుల పండుగ జరుపుతున్నారు. పట్టణంలో ప్రైవేట్ జాబ్ చేస్తున్న మధు పండక్కి వస్తూ తన ఫ్రెండ్ రాంబాబును కూడా తమ ఊరి పండుగను చూడ్డానికి తీసుకొచ్చాడు. పండక్కి వచ్చిన చుట్టాలతో ఊరంతా కిక్కిరిసిపోయింది. ఊర్లో గ్రామదేవత గుడి దగ్గర ఉత్సవాలు జరుగుతున్నాయి. సాయంత్రం ఊరి విద్యార్థులంతా కలుద్దామని ముందు నుంచే వాట్సాప్ గ్రూపుల్లో చర్చించుకుంటున్నారు. మధు అందర్నీ రమ్మని చెప్పి వాట్సాప్లో మెసేజ్ పెట్టి తన ఫ్రెండ్ రాంబాబుతో పండుగ చూసుకుంటూ అందరూ కలుద్దామన్న ప్లేస్కి వచ్చారు. వీడింకా రాలేదేంటి అని మధు సతీష్కి ఫోన్ చేసి, సతీష్ ఎక్కడున్నావురా? మనోళ్ళందరూ ఎక్కడున్నారా? సాయంత్రం 5 గంటలకు కలుద్దామనుకున్నాం కదా, ఇప్పుడు 6 అవుతోంది, ఒక్కడు కూడా రాలేదు ఇక్కడికి. ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా ఎగ్గొట్టేద్దామనుకుంటున్నారా ఏమిటి? ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిందే అని కూసింత కోపంగా ఫోన్లో అడిగాడు. అవతల వైపు నుంచి సతీష్ అంతే చిరాగ్గా, బాబు ఎవరో సంగతి నాకు తెలియదు కానీ నేనైతే 5 నిమిషాల్లో అక్కడికి వచ్చేస్తున్నా, మాట్లాడదాం ఉండు అని చెప్పి ఫోన్ కట్ చేసి బైక్ నడుపుతూ మీటింగ్ స్పాట్కి వస్తున్నాడు. సతీష్ వచ్చి బైక్ పార్క్ చేసి వాళ్ళిద్దరి దగ్గరికి వస్తూ హాయ్రా అని అంటూ నవ్వుతూ ఉంటే మధు, ఏంట్రా మనోళ్ళు ఏమనుకుంటున్నారో, వాట్సాప్లో మెసేజ్లు పెట్టమంటే ఒక్కొక్కడు 100 మెసేజ్లు పెడతారు, కానీ ఏదైనా చేద్దాం కలిసి మాట్లాడదామంటే మాత్రం ఒక్కరు కూడా బయటికి రారు, అందుకే సంవత్సరాలు దాటిపోతున్నాయి అని కోపంగా అడిగాడు మధు. ఓరి బాబోయ్, దానికి నేనేం చెయ్యాలి? మనోళ్ళందరికీ ఫోన్లు చేశాను, మెసేజ్లు పెట్టాను, వస్తామంటున్నారు. కావాలంటే ఇదిగో నా ఫోన్ కాల్స్ లిస్టు చూడు అని తన మొబైల్లో ఫోన్లు చేసిన కాల్ లిస్టు చూపిస్తూ చెప్పాడు సతీష్. ఇంకెప్పుడొస్తారా? సాయంత్రం 5 గంటలకు మీటింగ్ ఉంటుందని నెల రోజుల ముందు నుంచి రోజు మన ఊరి స్టూడెంట్స్ వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్లు పెడుతూనే ఉన్నాం. అటు కొంతమంది ఇటు కొంతమంది ఎవరి అభిప్రాయాలు వారు చెప్తూనే ఉన్నారు. ఇలా ఆన్లైన్లో కాకుండా అందరం నేరుగా కలిసి మీటింగ్ పెట్టుకుని మాట్లాడుకుంటే విషయం ఓ కొలిక్కి వస్తుందని అనుకున్నా కూడా ఎవరూ రాకపోతే ఎలా ఉంటుంది, ఏమనుకోవాలి అని గట్టిగా అన్నాడు మధు.
మనకి ఇది కొత్త ఏం కాదు కదా, మనోళ్ళు ఇలా ఉన్నారు కాబట్టే ఇంచుమించు 15 సంవత్సరాల నుంచి ఈ విషయం ఎటూ తేలడం లేదు. మనం ఓ పెద్ద గోల పెట్టుకుని ప్రతిసారి మెసేజ్లు పెట్టడం, వాట్సాప్ గ్రూపుల్లో రచ్చరచ్చ చేసి అసలు అవసరమైన విషయం మర్చిపోయి పార్టీలని రాజకీయాలని అనవసరంగా సాగదీసి సాగదీసి ఒక్కొక్కరి ఈగోలు రెచ్చగొట్టుకుని చివరకు ఎందుకు డిస్కషన్ మొదలుపెట్టామో తెలియకుండా చేసేస్తారు. 4-5 నెలల తర్వాత మళ్ళీ మొదలవుతుంది అని సతీష్ తన లోపల ఫ్రస్ట్రేషన్తో అన్నాడు. సతీష్ మధులు ఇద్దరూ కోపంగా మాట్లాడుతున్న మాటలు పూర్తిగా అర్థం కాక ఆశ్చర్యపోయి చూస్తున్న రాంబాబు, మధు, మీ ఇద్దరి మాటలు వింటుంటే కొరియన్ సినిమా సబ్ టైటిల్స్ లేకుండా చూసినట్లు ఉంది నాకు. సందర్భం తెలియకపోతే తెలిసినా తెలుగులో మాట్లాడినా ఒక్క ముక్క అర్థం కావట్లేదు అని అన్నాడు. మధు నవ్వుతూ, మీ ఇద్దరికీ పరిచయం చేయడం మర్చిపోయాను. సతీష్ తను బీటెక్ ఫ్రెండ్ రాంబాబు, ఇప్పుడు ఒకే ఆఫీసులో పనిచేస్తున్నాం. తనది విజయవాడ. మన ఊరి వారాల పండుగ చూద్దామని తీసుకొచ్చాను. రాంబాబు తను సతీష్ 1వ తరగతి నుంచి ఫ్రెండ్ అని మధు ఇద్దరికీ పరిచయం చేస్తే వాళ్ళిద్దరూ హాయ్ అంటే హాయ్ అని పలకరించుకున్నారు. అసలు ఏం జరిగింది బ్రదర్, ఎవరూ రావట్లేదు ఏంటి? ఆ సంవత్సరాలు గడుస్తున్నా జరగని మాస్టర్ ప్లాన్ నాకు తెలియాలి అని ఆసక్తిగా అడిగాడు రాంబాబు. దానికి అంతవరకు కోపంగా కనిపించిన మధు సతీష్లు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ నవ్వారు. ఎవరి మీద కోపం చూపిస్తే ఎవరు ఊరుకుంటారు బ్రదర్, ఎప్పటినుంచో అందరం కలిసి చేద్దామనుకుంటున్నది జరగట్లేదు అందుకే అని నవ్వుతూ అన్నాడు సతీష్. అదే ఏం జరగట్లేదు బ్రదర్ చెప్పండి అని తెలుసుకోవాలనే కుతూహలంతో అడిగాడు రాంబాబు. సతీష్ చెప్పడం మొదలుపెడుతూ, బ్రదర్, నువ్వు మధు వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు చూసే ఉంటావు మా ఊరు సిటీకి ఎంత దూరం ఉందో. ఇది మన రాష్ట్ర బోర్డర్ ఏరియా కాబట్టి ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు పెద్దగా ఉండవు. ఇంటర్ డిగ్రీ చదువులకి కోచింగ్ సెంటర్లకి చాలా దూరం వెళ్ళాలి. అందుకని చాలా వరకు స్టూడెంట్స్ పెద్దగా చదువుకోవడం వైపు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. బోర్డర్ ఫారెస్ట్ ఏరియా కాబట్టి వైన్స్, మత్తు పదార్థాలు బాగా దొరుకుతాయి. వాటికి బాగా అలవాటు పడిపోతున్నారు. చదువు మీద ఇంట్రెస్ట్ ఉన్న కొంతమంది విశాఖపట్నం, విజయవాడ, హైదరాబాద్ అని చదవడానికి, కోచింగ్ తీసుకోవడానికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఉద్యోగాలు వస్తే అక్కడే సెటిల్ అయిపోతున్నారు. రాను రాను ఇక్కడ చదువులు మరీ దిగజారిపోతున్నాయి. హై స్కూల్ చదువుల వయస్సు నుంచే వ్యసనాలకి అలవాటు పడిపోతున్నారు. ఊర్లో గ్రంథాలయం ఉంటే బాగుంటుంది కదా అని మా చిన్నప్పటి నుంచి ఊర్లో గ్రంథాలయం కట్టించాలని ఊరి విద్యార్థులమంతా అనుకుంటున్నాం. మా సూపర్ సీనియర్స్ ట్రై చేశారు, మా సీనియర్స్ ట్రై చేశారు, మేము ట్రై చేశాం, మా జూనియర్స్ ట్రై చేస్తున్నారు. దాదాపు 15 సంవత్సరాలు అవుతోంది. ఇప్పటికీ గ్రంథాలయం అనేది ఒక కలగానే మిగిలిపోయింది. చదువు అయిపోయినోళ్ళు గవర్నమెంట్ జాబ్ రాకపోతే ఏదో ఒక కంపెనీలో దూరిపోయి చిన్నదో పెద్దదో ఉద్యోగాలు చేసుకుంటున్నారు అని వివరంగా చెప్పాడు సతీష్. అవునా, పెద్ద కథే అని ఆశ్చర్యపోతూ అన్నాడు రాంబాబు.
దాదాపు 15 సంవత్సరాల నుంచి మా ఊరి విద్యార్థులకు ఊరిస్తూ అందకుండా ఉంటున్న గ్రంథాలయం కథ. షార్ట్కట్లో చెప్తే ఇలా, మొత్తం కథ చెప్తే భారీగా ఉంటుంది అని అన్నాడు సతీష్. 15 సంవత్సరాలుగా ఎంతోమంది ప్రయత్నించినా కూడా మీ ఊర్లో గ్రంథాలయం కట్టించకపోవడం ఆశ్చర్యంగా ఉంది. మీరంతా కలిసి మండల తహసీల్దార్ గారికి లేదా విద్యాశాఖ అధికారులకి ఊర్లో గ్రంథాలయం కట్టించడానికి అర్జీ పెట్టచ్చు. ప్రభుత్వం తరఫున గ్రంథాలయం కట్టించడానికి అనుమతిస్తారు. పొలిటికల్గా ప్రయత్నిస్తే ఈ ఏరియాలో మీకు తెలిసిన పెద్ద మనుషులతో మాట్లాడితే పని జరిగిపోతుంది అని రాంబాబు ఆలోచిస్తూ చెప్తూ ఉంటే మధు మధ్యలో కలగజేసుకుని, నాయనా రాంబాబు, అన్ని రకాల ప్రయత్నాలు అయిపోయాయి. ఇక్కడ అందరికీ తెలివితేటలు లేక కాదు, తెలివితేటలు ఎక్కువైపోయి పని జరగట్లేదు. ఇకపోతే పెద్ద మనుషులు రాజకీయ నాయకులు అన్నావు కదా, ఆ కథ కూడా చెప్తాను విను. అది 2004 ఎలక్షన్ టైం. మేము 5వ తరగతి చదువుతున్నాం. అప్పుడు ఊరి స్టూడెంట్స్ అంతా ఏకమై గ్రంథాలయం కావాలని చిన్న పెద్ద తేడా లేకుండా విద్యార్థులందరం కలిసి ఎలక్షన్లలో పోటీ చేసే నాయకుల దగ్గరికి వెళ్ళాం. మాలో అప్పుడే కొత్తగా ఓటు వచ్చిన మా సూపర్ సీనియర్స్ నాయకులతో మాట్లాడుతూ ఉంటే మేమంతా వెనక్కి వీధుల్లో మాకు గ్రంథాలయం కావాలని అరుస్తూ తిరిగేవాళ్లం. నాయకులు చాలా తెలివిగా తాము ఎన్నికల్లో గెలిస్తే ఊరికి గ్రంథాలయం కట్టిస్తామని మాటిచ్చారు. దాంతో మాకు గ్రంథాలయం కల నెరవేరినట్టుగా అనిపించింది. అంతవరకు బాగానే ఉంది. ఈ గ్రంథాలయం విషయం గురించి నాయకులతో పాటు ఎలక్షన్ల టైంలో తిరిగే క్రమంలో మా సూపర్ సీనియర్స్ రాజకీయాలు బాగా ఎక్కించుకుని అసలు విషయాన్ని పక్కకు పెట్టేశారు. ఎలక్షన్లు అయిపోయాయి. మెజార్టీలు వచ్చి నాయకులు గెలిచారు. నాయకుల రాజకీయ వ్యూహాలు ఫలించి మా సూపర్ సీనియర్స్ మాత్రం వాళ్లలో వాళ్ళు కులాలు పార్టీలు అని విడిపోయి గొడవలాడుకొని విడిపోయారు. నాయకులు ఆనందించారు. అక్కడితో గ్రంథాలయం కలకి బ్రేకులు పడ్డాయి. మళ్లీ గ్రంథాలయం విషయం మాత్రం ఎవరూ ఎత్తలేదు అని చెప్పాడు. రాంబాబు తల ఊపుతూ, అవునులే, ఎక్కడికెళ్ళినా మనకి ఈ దరిద్రం పోదు. గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు బాగానే ఉంటారు. వాళ్ల వెనక తిరిగిన కార్యకర్తలు మాత్రం అనవసరమైన గొడవలాడుకొని కుటుంబాల మీదకి తెచ్చుకుని ఎప్పుడూ కలవరు. ఒకవేళ తిరిగి కలుద్దామని అనుకున్నా ఆ నాయకులు వీళ్ళని కలవనివ్వరు అని అనుభవపూర్వకంగా చెప్తుంటే సతీష్ వెంటనే, అంతే బ్రదర్, మంచి బాట చెప్పావు, ఇక్కడ అదే జరుగుతోంది. ఎట్టకేలకు గ్రంథాలయం విషయం కదిలింది. 2009 ఎలక్షన్ టైం, మేం 10th class. గత ఎలక్షన్లో జరిగిన తప్పులు ఈసారి జరగకూడదని ముందుగా జాగ్రత్తగా ఉండాలని నిర్ణయించుకొని ముందులాగే నాయకుల దగ్గరికి వెళ్ళి కలిస్తే గతసారిలాగే ఇప్పుడు కూడా ఎలక్షన్లో గెలిస్తే గ్రంథాలయం కట్టిస్తామని అన్నారు. మా సూపర్ సీనియర్స్ని మా మీదికి అస్త్రాల్లో ఉపయోగించి ఒక్కటిగా వచ్చిన మమ్మల్ని రెండు ముక్కలుగా చేశారు అని చెప్పాడు.
రాంబాబు ఆసక్తిగా, అంటే ఈసారి కూడా అవలేదా అని అడిగాడు. అంత సింపుల్గా అయిపోతే ఇంత గోలెందుకు? ఈసారి మా వంతు వచ్చింది. మళ్ళీ 2014 ఎలక్షన్ల టైం, మాకు 20 సంవత్సరాలు, కొత్తగా ఓటు వచ్చింది, మా డిగ్రీలు అయిపోయాయి అని మధు చెప్తుంటే రాంబాబు కలగజేసుకుని, బ్రదర్ నాకు ఒక డౌటు, మీరు ప్రతిసారి ఎలక్షన్ల గురించి ఎందుకు చెప్తున్నారు? ఎలక్షన్లకి ఎలక్షన్కి మధ్యలో ఉన్న 5 సంవత్సరాలు మీరు ప్రయత్నం చేయట్లేదా? ఎవరినీ అడగట్లేదా? అదేదో ముహూర్తం పెట్టినట్టు ఎలక్షన్ల టైంలో అప్పుడెందుకు అడుగుతున్నారు అని అడిగాడు రాంబాబు. సూపర్ లాజిక్ లాగావు, మధ్యలో కూడా ప్రయత్నిస్తున్నాం. ఒరిస్సాకు వెళ్లే లారీలు ఎక్కువగా తిరగడంతో మా ఏరియా రోడ్లు పెద్ద పెద్ద గోతులు పడి బాగు చేయమని అర్జీలు పెడితే దిక్కులేదు. ఇంకా ఈ విషయానికంటే కష్టమే. ముఖ్యమైన విషయం ఏమిటంటే అందరూ మాటలు పెట్టుబడి పెడతారు కానీ డబ్బులు తీయం కదా. మరి పొలిటికల్గానే ట్రై చేయాలి. నాయకులతో మాట్లాడేది మాలో పెద్దవాళ్ళు కదా. వాళ్ళు డిగ్రీలు అయిపోయి వేరే కోర్సులు చదవడానికో, ఏదో ట్రైనింగులకో, లేకపోతే చిన్నదో పెద్దదో ఉద్యోగం చేయడానికో సిటీలకు వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఎప్పుడో సంక్రాంతికో దసరాకో ఊరికి వస్తారు. పండగ టైంలో నలుగురు కలిసి మాట్లాడేటప్పుడు మళ్ళీ గ్రంథాలయం విషయాలన్నీ కదులుతాయి. ఆ పండగ రోజుల్లో ఎవరిని కదిపినా అది చేసేద్దాం ఇది చేసేద్దాం అని అంటారు. మరుసటి రోజు చూస్తే అందరూ సిటీకి జంప్, ఒక్కరూ కనిపించరు. అవకాశమే కానీ అత్యవసరం కాదు కదా, అందుకు ఆ మాత్రం నిర్లక్ష్యం ఉంటుంది. అయితే నాయకులు కుర్రోళ్లకి రాజకీయాలు బాగా పట్టించేసి వారిని అదుపులో పెట్టుకుని ఓటు రాజకీయాలు చేస్తున్నారు. అందుకని కుర్రోళ్ళు ఎలక్షన్ల టైం ముందే ఊర్లో దిగుతారు అని సంజాయిషీగా చెప్పాడు మధు. ఓకే, విషయం అర్థమైంది. మరి 2014లో మీ వంతు వచ్చేసరికి మీరేం చేశారు? మీరు కూడా మీ సీనియర్స్ లాగే ఎలక్షన్ల ముందు నాయకుల్ని అడిగి వాళ్ళు గెలిస్తే చేస్తామని చెప్తే చక్కగా ఓట్లు సమర్పించుకొని తర్వాత చక్కగా గొడవలాడుకుని విడిపోయారా అని కాస్త ఊహించి అడిగాడు రాంబాబు. మేము ఆ ఛాన్స్ ఇవ్వలేదు. సీనియర్స్ సంగతి ఎలా ఉన్నా ఎవరు వచ్చినా రాకపోయినా మనమైనా గ్రంథాలయం విషయం ముందుకు తీసుకెళ్దామని గట్టిగా డిసైడ్ అయ్యాం. ప్రతిసారి వాళ్ళు గెలవడం జరుగుతోంది కానీ గ్రంథాలయం కట్టడం మాత్రం జరగట్లేదు. ముందుగా తహసీల్దార్ గారికి ఊరి విద్యార్థుల తరఫున గ్రంథాలయం కావాలని అర్జీ రాసి మండలానికి వెళ్ళి తహసీల్దార్ గారిని కలిసి విషయం చెప్తే ఆయన సానుకూలంగా స్పందించి ప్రభుత్వం తరఫున గ్రంథాలయం కట్టడానికి అనుమతిస్తాం, అయితే మీరు మీ ఊరి తరఫున గ్రంథాలయం కట్టడానికి భూమిని చూడండి, వెంటనే కట్టడానికి అనుమతి దొరుకుతుందని చెప్పారు. ఇలా జరిగిందని తెలుసుకున్న ఊర్లో కొంతమంది మేమే చేయలేకపోయాం, మీరేం చేయగలరు, అది జరగదులే అని అనుకునేవారు.
మళ్లీ నాయకుల దగ్గరికి వెళ్ళి కలిసినప్పుడు వాళ్ళు అదే కథ వినిపించారు. అలా అయితే కుదరదని మేం కరాఖండిగా చెప్పేశాం. ఎప్పుడో గెలిస్తే కట్టించడం కాదు, తహసీల్దార్ గారు కూడా అనుమతి ఇచ్చారు. ఊరి తరఫున భూమి చూసి ఎలక్షన్లకి ముందే గ్రంథాలయం కట్టాలి. మీరు ఓట్లకి ఎలాగైనా డబ్బులు ఇస్తారు కదా, మా దగ్గర దాదాపు 50కి పైగా ఓట్లున్నాయి. ఇంకా చాలామంది స్టూడెంట్స్తో మాట్లాడుతున్నాం. ఆ ఓట్ల డబ్బులతో గ్రంథాలయం కట్టించండి అని గట్టిగా మేమందరం పట్టుబట్టేసరికి నాయకులకు వేరే దారి లేక జుట్టు పీక్కొని గ్రామ కంఠంలోని కొంత భూమిని గ్రంథాలయం కట్టడానికి చూపించారు. ఇప్పుడు ఎలక్షన్లకి మాకు చాలా ఖర్చు అవుతుంది కాబట్టి బిల్డింగ్ మొత్తం ఇప్పుడు కట్టలేం, శంకుస్థాపన ఇప్పుడు చేసి గెలిచాక పూర్తి చేస్తామంటే సరేనన్నాం. అనుకున్నట్లుగానే గ్రంథాలయం శంకుస్థాపన వరకే జరిగి బ్రేకులు పడ్డాయి అని చెప్పాడు సతీష్. రాంబాబు నవ్వుతూ, గ్రంథాలయం భవిష్యత్తేమో గాని ఈ కట్టడం వెనుకున్న గతం మాత్రం చెప్పుకోవడానికి బాగుంటుంది. మరి 2019 ఎలక్షన్లకి మళ్ళీ గ్రంథాలయం విషయం తెరపైకి రాలేదా అని అడిగితే మధు నవ్వుతూ, నీకు కూడా మా ఊరి గ్రంథాలయానికి ఎలక్షన్లకి మధ్యలో ఉన్న అవినాభావ సంబంధం అర్థమైపోయింది. నీకు తెలుసు కదా, 2019 ఎలక్షన్ల టైంకి నువ్వు నేను సిటీలో రూమ్లో ఉన్నాం కదా. అయినా కూడా 2019లో అందరం గట్టిగానే ప్రయత్నించాం, చందాలు కూడా వసూలు చేశాం. నాయకుల సహకారంతో గ్రంథాలయం పునాదులు పూర్తయి గోడలు కట్టడం వరకు వచ్చింది. ఆ బాధ్యతలు జూనియర్స్కి అప్పచెప్పి మేం మళ్ళీ సిటీకి వచ్చేసరికి చందాల డబ్బుల విషయం కదా, నాకెందుకంటే నాకెందుకని వారు గొడవలాడుకోవడం వల్ల మధ్యంతరంగా నిలిచిపోయింది. ఈసారి తప్పు మాదే. 2024 ఎలక్షన్స్ వరకు చూసి నాయకుల మీద ఆధారపడకూడదని నిర్ణయించుకొని చందాలు ఎత్తుకొని తాత్కాలికంగా ఒక రేకుల షెడ్లో గ్రంథాలయం మొదలుపెట్టాం. నెల రోజులు బాగానే నడిచింది. మళ్ళీ ఎవరో రాజకీయాలు వాడి ఆపేశారు. అక్కడి నుంచి మళ్ళీ కదలలేదు. ఇప్పుడు మీటింగ్ అనుకున్నాం, ఇంకా ఎవరూ రాలేదు అని కొంచెం బాధగా చెప్పాడు. ఇంత చరిత్ర గల ఆ గ్రంథాలయాన్ని రేపొకసారి నాకు చూపించండి బ్రదర్ అని ఆసక్తిగా అడిగాడు రాంబాబు. కొత్తగా చూపించడమేంటి బ్రదర్, మనమిప్పుడు కూర్చున్నది ఆ గ్రంథాలయం గోడల మీదే అని సతీష్ చెప్పేసరికి గోడ మీద కూర్చున్న రాంబాబు దిగి ముందుకు నడిచి, నిజంగా ఈ బిల్డింగేనా అని ఆశ్చర్యపోతూ చూస్తున్నాడు. అవును అంటూ నవ్వుకుంటూ రాంబాబు పక్కకు వచ్చారు మధు, సతీష్. పూర్తిగా మొక్కలతో నిండిపోయిన బిల్డింగ్ చూస్తున్న రాంబాబుకి ఒళ్ళు మండి, లెక్క ప్రకారం మీరు మళ్ళీ 2029 ఎలక్షన్ టైంలో మాట్లాడాలి కదా, అప్పటికి ఈ గ్రంథాలయం బిల్డింగ్లో ఉన్న చిన్న మొక్కలు కాస్త పెరిగి పెద్ద చెట్లుగా అయి ఉన్న గోడలు కాస్త బీటలు వారిపోయి పునాదులు శిథిలమైనప్పుడు కదా మాట్లాడాలి. లేకపోతే మరొక 2-3 ఎలక్షన్ల వరకు ఆగితే మీకు పెళ్ళిళ్ళై మీ పిల్లలు కూడా పెరిగి వాళ్ళు కూడా ఈ గ్రంథాలయం స్లాబ్ కట్టడానికో పెయింటింగులు వేయడానికో వచ్చేవాళ్ళు కదా.
మరి మధ్యలో ఇప్పుడు ఈ అత్యవసర మీటింగ్లన్నీ ఎందుకు? ప్రతి ఊరికి గుడి బడి ఎలాగో గ్రంథాలయం అనేది అవసరం, అవకాశం కాదు. రిటైర్మెంట్ అయిపోయిన ఊర్లో ఉన్న ఉపాధ్యాయులు వీలు చూసుకొని గ్రంథాలయం దగ్గర ఉంటే విద్యార్థులకి చాలా వరకు చదువులో సందేహాలు ఉండవు. జాబ్ వచ్చిన వారు కొన్ని బుక్స్ కొనేసి ఇవ్వాలి అనే నియమం పెట్టుకుని ప్రిపేర్ అయిన రన్నింగ్ నోట్స్ గ్రంథాలయానికి ఉంచాలి. ఆ ఊర్లో చిన్న పెద్ద విద్యార్థులందరూ ఒక దగ్గర చదువుకుంటే ప్రత్యేకంగా ట్యూషన్లు, పోటీ పరీక్షలకు కోచింగ్ సెంటర్ల అవసరం ఉండదు. ఎక్కడికో వెళ్ళి సిటీలో రూమ్లో ఉండి కోచింగ్ సెంటర్లకి వేలల్లో ఫీజులు కట్టే బదులు గ్రంథాలయమే ఉత్తమం. ఉపయోగాలు తెలిసి కూడా నిర్లక్ష్యం చేయడం తప్పు అని రాంబాబు సూటిగా ఇద్దరినీ ప్రశ్నించేసరికి సతీష్, మధులిద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటున్నారు. మధు నవ్వుతూ, నువ్వు చెప్పింది నిజమే, ఆలోచిస్తే మాకు అర్థమైంది, అందుకే ఇప్పుడు ఇంత తొందరపడుతున్నాం. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలక్షన్ల వరకు ఆగేది లేదు. ఇప్పుడు ఆ విషయమే వాట్సాప్ గ్రూపులో మెసేజ్లు పెట్టాను. ఊరి ప్రెసిడెంట్తో మీటింగ్ రేపుంది, అందరూ ఖచ్చితంగా రావాల్సిందే అని. అప్పుడు చూద్దువు గాని మా ప్రతాపం. ఇప్పుడు పద పండగ చూద్దాం అని అంటూ బైక్ స్టార్ట్ చేశాడు. రాంబాబు నవ్వుతూ, ఇంకో ఎలక్షన్స్ వరకు ఆగిపోతే చాలు అని అంటే ముగ్గురు నవ్వుకుంటూ ఊరివైపు బైకులపై బయలుదేరారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.